టీడీపీ పార్టీ టీడీపీ పార్టీ గెలిచిన సంవత్సరంన్నర కాలం నుంచి చూస్తూనే ఉన్నాం. టీడీపీ పార్టీకి కొంతమంది వ్యతిరేకంగా, కొంతమంది ఎమ్మెల్యేలు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అన్నట్టే కనిపిస్తుంది. అయితే దాంట్లో ముందస్తుగా ముందు భాగంలో నిలబడ్డది తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారు. అతను కానీ గత కొంతకాలంగా చూస్తుంటే టీడీపీకి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నాడు. ఏదైతే మద్యం విషయంలో కానివ్వండి, అక్కడ నియోజకవర్గంలో ఉన్న పంచాయతీ విషయంలో కానివ్వండి, రాజధాని విషయంలో కానివ్వండి, చాలా విషయాలలో వ్యతిరేకత అంటే వ్యతిరేకంగా టీడీపీ పార్టీకే వ్యతిరేకతగా మాట్లాడుతూ కనిపిస్తుంది. అయితే ఆ వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే కొలికపూడి శ్రీనివాసరావు గారికి టీడీపీ నారా చంద్రబాబు నాయుడు గారికి కొంచెం దూరం ఏర్పడింది. ఏర్పడడం వల్లనే కొలికపూడి శ్రీనివాసరావు గారు టీడీపీ నుంచి బయటికి రా బయటికి రా బయటికి వెళ్ళాలనే చూస్తున్నారనే కొన్ని సమాచారాలు అయితే బయటికి వస్తున్నాయి. అయితే గతంలో ఏదైతే మద్యం గురించి మద్యం గురించే బయటకు వచ్చి మద్యం గుడి దగ్గర మద్యం, బడి దగ్గర మద్యం, మెయిన్ సెంటర్లో మద్యం అమ్ముతున్నారు, ఇదేమి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వమా, ఇది మంచి ప్రభుత్వం ఎందుకైద్ది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే మంచి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే మద్యం కట్టడి, మద్యం అమ్మకాలు చాలా తగ్గుముఖం పట్టే విధంగా ఎక్కడో మద్యం అమ్మకాలు కానీ చాలా ఊరి చివరనగా ఎక్కడో దూర ప్రాంతంలో పెట్టి అమ్మేవాళ్ళు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేది మద్యం అమ్మకాలలో. మద్యం అమ్మకాల్లో జగన్మోహన్ రెడ్డి గారే కరెక్ట్గా అమ్మారు. కానీ ఇప్పుడు మద్యం ఇది మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటూ ఎక్కడ పడితే అక్కడ మద్యం, వీధి బడి దగ్గర మద్యం, గుడి దగ్గర మద్యం, మెయిన్ సెంటర్లో మద్యం, బెల్ట్ షాపులు విపరీతంగా అయిపోయినాయి, ఎక్కడ పడితే అక్కడే అయిపోయింది. ఇది మంచి ప్రభుత్వం ఎందుకన్నట్టుగా వీడియోగా రిలీజ్ చే రిలీజ్గానే చేసి బయటకు వచ్చింది. అయితే అప్పుడే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పర్యటన సందర్భంగా అక్కడికి వెళ్ళినప్పుడు కనీసం కొలికపూడి శ్రీనివాసరావు గారిని కనీసం ఆయన బొకే ఇస్తుంటే బొకే వేయడం కానీ కాదు, కనీసం తన వంకగానే చూడడం చూడకపోవడం కానీ మనం చూసాం. కొలికపూడి శ్రీనివాసరావు గారిని కనీసం తన వంక కానీ చూడలేదు. అదే అదే పరిపాటుగా ఇప్పుడు ఏదైతే మాజీ మంత్రి పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈరోజు మన మిథున్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళిన సందర్భంలో ఎయిర్పోర్ట్లో కొలికపూడి శ్రీనివాసరావు గారు ఏదైతే పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కలిసి తనతో మాట్లాడడం అయితే జరిగింది. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వైసీపీ పార్టీ, కొలికపూడి శ్రీనివాసరావు గారు టీడీపీ ఎమ్మెల్యే. అప్పటికి ఇప్పుడు మా మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న సంగతి కానీ తెలిసింది. ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి సమయంలో టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే ఒక వైసీపీకి సంబంధించిన ఒక మాజీ మంత్రితోటి మాటలు కలిపి మాట్లాడుతున్న ఒక వీడియో క్లిప్ అయితే బయటకు వచ్చింది. మొత్తానికైతే కొలికపూడి శ్రీనివాసరావు గారు టీడీపీకి వ్యతిరేకంగా ఉన్నారనే కనిపిస్తుంది. మొత్తానికైతే టీడీపీ పార్టీకి షాకుల మీద షాకులు టీ తిరువూరు ఎమ్మెల్యే గారు ఇస్తున్నారనే కనిపిస్తుంది. గత కొంతకాలంగా చూస్తుంటే టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ వ్యతిరేక నిదానంగానే వినిపిస్తున్నట్టే కనిపిస్తుంది. మొత్తానికైతే టీడీపీ నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారన్నట్టే అనుమానాలు వ్యక్తం చేయొచ్చు.